ఆర్ఎస్ ప్రవీణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని టీఆర్ఎస్ పార్టీ నాయకురాలు పుష్పితలయ్య అన్నారు. warangal లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ బీరు బిర్యానీ అంటూ పార్టీలు చేసుకొని సభ్యత మర్చిన వ్యక్తులు ఆర్ఎస్ ప్రవీణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమిటని బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు పుష్పలత ప్రశ్నించారు. ఎంతో మంది విద్యార్థుల మేలు కోసం అహర్నిశలు చేసిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ పై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సరికావని తక్షణమే వెనక్కి తీసుకోవాలని వారు అన్నారు.
మీకు తెలుసు గూండా రాజకీయం ఎవరు చేస్తున్నారు, ఎవరే రాజకీయం చేస్తున్నారో మీకు తెలుసు. మరి మా ప్రవీణ్ కుమార్ గారిని అనే అర్హత మీకు లేదు. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ గారు ఒక కార్యదర్శిగా ఉన్నప్పుడు ఎంతోమంది పిల్లల్ని లైఫ్ ఇచ్చి ఉన్నత శిఖరాలు ఎక్కించి ఎంతోమందికి పక్క రాష్ట్రాల్లో పక్క దేశాల్లో చదువుకునే ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది. మరి మీరు ఎలా అంటున్నారు నెలకు 9 కోట్ల ఎవరికి ఆయన ఎనికేసుకున్నాడా? ఏం మాట్లాడుతున్నారమ్మ కొండ సురేఖ గారు మీరు? ఒకటే నేను చెప్పదలుచుకున్నాను కొండ సురేఖ గారికి, మానవత్వం లేని మీరు ప్రవీణ్ కుమార్ గారి గురించి మాట్లాడే అవసరం మీకు లేదని నేను తెలియజేస్తున్నాను. ప్రవీణ్ కుమార్ గారు అంటే కార్యదర్శిగా ఉండి తన జేబులో డబ్బును కూడా పిల్లల కోసం పెట్టుకున్నాడు. మరి గురుకులాల బాట అనగానే నీ సీఎంకి వెన్నులో చెమటలు పడుతున్నాయి, మంత్రులకు చెమటలు పడుతున్నాయి. ఏమి చెయ్యని ప్రవీణ్ కుమార్ గారి మీద ఎందుకు ఇంత కక్ష కడుతున్నారని నేను అడుగుతున్నాను. ప్రవీణ్ కుమార్ గారంటే ఒక ప్రత్యేకమైన కమిటీ వేసి గురుకులాల బాట అనగానే మీరు భయపడుతున్నారని మాకు అర్థమైంది. అధికారంలో ఉన్న భయపడే మీరే ఈరోజు ఇలా ఉంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉండాలి? కొండ సురేఖ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను.